Hi viewers, welcome to Doctor Facts. ఎండాకాలంలో ఎక్కువగా వేధించే లక్షణాల్లో ముఖ్యమైనటువంటి సమస్య పైల్స్ లక్షణం. ఈ సమస్య ఎందుకు వస్తుంది, దానికి జాగ్రత్తలు ఏంటో కొంచెం చిన్న తక్కువ సమయంలో మనం తెలుసుకుందాం. ఎండాకాలంలో తీసుకున్నటువంటి ఆహారం మూలంగా కావచ్చు, శరీరంలో వేడి ఎక్కువగా ఉంటుంది. బయట నుంచి వేడి, శరీరంలో పుట్టే వేడి, ఈ రెండిటి వేడి వల్ల మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడడం అనేది అత్యంత కామన్గా కనిపిస్తుంది. ప్రతి 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురికి అత్యంత కామన్గా ఎండాకాలంలో ఈ పైల్స్ లక్షణం కనబడుతుంది. ముఖ్యంగా ఎవరికి ఇబ్బంది అంటే ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు ఈ పైల్స్ లక్షణం వచ్చే ప్రమాదం కనబడుతుంది. మలద్వారం దగ్గర రక్తనాళాలు కాస్త ఉబ్బెత్తుగా మారి దురద, మంట, బ్లడ్ పడడము ఇలాంటి లక్షణాలకు దారి తీస్తే ఇది పైల్స్ కంప్లైంట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటి, తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడం ముఖ్యమైన కారణం. అంటే ఎందుకు జీర్ణం అవ్వట్లేదంటే అందులో పీచు కంటెంట్ తక్కువగా ఉండడం కానివ్వండి, వాటర్ కంటెంట్ తక్కువగా ఉండడం కానివ్వండి, నీటి శాతం తగ్గినా కూడా మోషన్ ఫ్రీగా అవ్వదు. అలా మోషన్ ఫ్రీగా అవ్వక కూడా మోషన్కి వెళ్ళేటువంటి మార్గం దగ్గర దురద, మంట, పగుళ్ళు ఏర్పడము, నొప్పిగా ఉండడము, సీట్ భాగంలో కూర్చున్నప్పుడు ఎక్కువగా ఒక 15-20 నిమిషాలకు మించి కూర్చోలేకపోవడం, ఒక అనీజినెస్, ఒక ఎంబరాస్మెంట్, విపరీతమైనటువంటి ముళ్ళు గుచ్చుకున్నట్టుగా మంట, ఇలాంటి లక్షణాలు మలద్వారం దగ్గర ఏర్పడుతూ ఉంటాయి. అది పైల్స్ లక్షణానికి దారితీయవచ్చు. ఇక్కడ ఈ పైల్స్ లక్షణాన్ని మనం ఎలా గుర్తించాలి? మోషన్ వెళ్ళేందుకు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు బ్లడ్ అనేది చల్లినట్టుగా పడుతుంది. ఇలా చల్లినట్టుగా బ్లడ్ పడితే అది పైల్స్ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇలా చల్లినట్టుగా బ్లడ్ పడుతూ ఉంటే అది కంటిన్యూస్గా జరుగుతూ జరుగుతూ వస్తే రక్తహీనతకు దారితీసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాన్ని అశ్రద్ధ చేయొద్దండి. ఇంకోటి, ఇది ఎవరికి వచ్చే అవకాశం ఉండదంటే ముఖ్యంగా అధిక బరువు ఉండేటువంటి వ్యక్తులకు. అంటే ఉండాల్సిన బరువు కంటే ఒక 5-10 కిలోలు బరువు అధికంగా ఉంటే అది ఊబకాయం లేదా స్థూలకాయం సమస్యకు దారితీస్తుంది. దీనివల్ల బరువు అధికంగా ఉండి మలద్వారం దగ్గర రక్తనాళాలు ఉబ్బెత్తుగా మారుతాయి. అలా ఉబ్బెత్తుగా మారినటువంటి రక్తనాళాలు మనం మోషన్కి వెళ్ళినప్పుడు గట్టిగా ముక్కడం మూలంగా ఆ రక్తనాళాలు చిట్లి అందులో నుంచి బ్లడ్ పడుతూ వస్తుంది. ఆ బ్లడ్ చల్లినట్టుగా పడుతూ పడుతూ ఉండడం వల్ల ఈ వ్యక్తి బలహీనము, నీరసము, నిస్సత్తుగా, డల్గా మారిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ పైల్స్ లక్షణం ఎండాకాలంలోనే ఎందుకు అధికంగా అంటే మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్ కూడా కొంత కారణాలండి. మసాలా ఐటమ్స్, వేపుళ్ళు, వెనిగర్ కలిపిన ఫుడ్ ఐటమ్స్ అధికంగా తీసుకోవడం మూలంగా కూడా మనకు పైల్స్ లక్షణం తలెత్తుతుంది. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు 2 గంటలు 3 గంటలు జర్నీ ఎక్కడికైనా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాటర్ తీసుకోవాలి. నీటి శాతం తగ్గకూడదు. ఒక 3 to 5 litres ఖచ్చితంగా తాగాలి. అంతేకాకుండా మనం ఒకవేళ ఆఫీస్లో ఉన్నాము, ఎక్కువ పని గంటలు ఒక 8 గంటలు 9 గంటలు కూర్చొని పని చేయాలి. ఇప్పుడు పని చేస్తున్న క్రమంలో ఒక అరగంటకోసారి, ఒక 1 అవర్కోసారి కాస్త లేచి అటు ఇటు కొన్ని అడుగులు వేసి ఒక 5 నిమిషాలు అటు ఇటు తిరిగి ఆ తర్వాత మళ్ళీ కూర్చొని పని చేసుకోవాలి. ఈ రకంగా లేచి పని చేసుకోవాలి. కంటిన్యూస్గా సిట్టింగ్ పోస్చరు, ఎక్కువ పని గంటలు ఉంటే పైల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు కూడా పైల్స్ లక్షణం అనేది వేడి వల్ల అధికమవుతూ ఉంటుంది. కాబట్టి ఆల్కహాల్ని కూడా చాలా వరకు అదుపులో పెట్టుకోవాలి, లేదా దూరం ఉంటే ఇంకా మంచిది. ఒక్కసారి పైల్స్ లక్షణం తలెత్తిందనుకోండి, దానికి మనం హోమియో మెడిసిన్స్తో తగ్గించుకోవచ్చు. కానీ అది తగ్గని పక్షంలో సర్జరీ చేయిస్తూ ఉంటారు. ఒకసారి సర్జరీ చేయించామనుకోండి, అది శాశ్వత పరిష్కారం కాదు, అప్పటి మందం బాగున్నట్టు మళ్ళీ తిరగబెట్టే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ సర్జరీ మళ్ళీ సర్జరీ అనేది లేకుండా హోమియోపతి మందులు వాడుకోండి. చాలా చక్కగా ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికి పైల్స్ లక్షణం ఉన్నా, పైల్స్ తాలూకు ఇబ్బందులు ఉన్నా రెగ్యులర్గా మన మెడిసిన్స్ వాడుకోండి, కంప్లీట్గా రికవర్ అవుతుంది. ఒకవేళ మీరు దూరంగా ఉండి వీడియో చూస్తున్నారనుకోండి, మీ అడ్రస్ పెట్టండి, కొరియర్ ద్వారా కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ వల్ల కానివ్వండి, మీకు మెడిసిన్స్ అనేవి రెగ్యులర్గా మీ ఇంటి అడ్రస్కి పంపించబడతాయి. సో that ఇది తక్కువ టైంలోనే కంప్లీట్ క్యూర్ అనేది సర్జరీ లేకుండా క్యూర్ అయ్యే మార్గాలు మన మెడిసిన్ ద్వారా ఉంటాయి. సో ఇదండి ఈరోజు టాపిక్. మీకు ఏదైనా కామెంట్ చేయాలనిపించినా, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసుకోండి. Keep watching Doctor Facts. Thank you.